అందరికీ నమస్కారం. ఈ కథ గృహశోభ పత్రికలో విడుదలైన పద్మ అగర్వాల్ గారు రచించిన సిక్స్త్ సెన్స్. మరి మనం కథలోకి వెళ్దామా? అలారం శబ్దంతో గీత నిద్రలేచింది. నిన్నటి డ్రింక్ హ్యాంగోవర్ ఇంకా ఉంది. అందుకే తల భారంగా అనిపించింది. గ్రీన్ టీ చేసుకుని తాగి మార్నింగ్ వాక్కి వెళ్ళింది. తెల్లవారుజామున వీచే చల్లని గాలి, కొందరు చెప్పే హాయ్ హలో విషెస్తో ఆమెకి ఫ్రెష్నెస్ లభించేది. తర్వాత ఆమెకు అదే డైలీ రొటీన్ కాలేజ్, అదే లెక్చర్. నిన్నటి నుంచి స్నేహితురాలు నైనా ఆమె మెదడులో నుంచి తొలగిపోవటం లేదు. తాను రాసిన కథలను ఆమె సమీక్షిస్తూ మైమర్చిపోయేది. గీత, నీ కథలోని హీరోయిన్ పురుషుడు లేకుండా అసంపూర్ణంగా ఎందుకుంటుంది? నైనా, నా అభిప్రాయం ప్రకారం స్త్రీ పురుషులు పరస్పరం పూరకాలు. ఒకరినొకరు లేకపోతే అది అసంపూర్ణమవుతుంది. అలా అనగానే నైనాకి కోపం వచ్చింది. లేదు గీత, నేను ఒప్పుకోను. స్త్రీ తన సంకల్ప శక్తితో ఆకాశాన్ని సైతం అందుకుంటుంది. విజయం సాధించాలంటే దృఢ సంకల్పం కావాలి. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడే నైనా భర్త సాన్నిహిత్యం లభించగానే అన్నీ మర్చిపోయింది. ఇష్టమైన ఇల్లు లవ్లీగానే ఉంటుందని చెప్పి వెళ్ళిపోయింది. అలా నైనా మాటలు గుర్తొచ్చి గీత సంతోషించింది. మనసులోనే నవ్వుకుంది. తర్వాత బెంచిపై కూర్చుంది. పిల్లలు స్కేటింగ్ చేస్తుంటే చూడటం ఆమెకి చాలా ఇష్టం. పిల్లలతో కలిసిపోయింది. సరిగ్గా అప్పుడే ఆకర్షణీయమైన ఒక యువకుడు వచ్చి బెంచిపై కూర్చున్నాడు. ఆమె అతని వైపు చూడగానే నవ్వాడు. వయసు 30-32 సంవత్సరాలుంటుంది. అతడు నవ్వుతూనే, హలో, నా పేరు ప్రత్యూష్ అని పరిచయం చేసుకున్నాడు. నా పేరు Geetha. Very beautiful name. Thank you. అతని ముఖం, పర్సనాలిటీ చూసి గీత ఆశ్చర్యపోయింది. తన్ను తానుగా తుడిచేసుకున్న పీయూష్ జ్ఞాపకాలను ఈరోజు ఈ వ్యక్తి ఆమెలో పునరుజ్జీవింపచేస్తున్నాడు. అదే ఒడ్డు పొడుగు, అవే ముఖ కవలికలు, అదే నడక, అదే స్టైల్, ముఖంలో చిరునవ్వు, అదే నిర్లక్ష్యపు శైలి. గీత డిగ్రీ కాలేజీలో లెక్చరర్. ఆమె వయస్సు 38 సంవత్సరాలు. కానీ చూడటానికి 30-32 సంవత్సరాల యువతిలా కనిపిస్తుంది. రూపంలో అందంలో చాలా బాగుంటుంది. తెల్లని అందమైన రంగు, గుండ్రని ముఖంపై ఆకర్షణీయమైన కళ్ళు, పెదవుల అంచున సహజమైన పుట్టుమచ్చతో ఆమె అందం చూసిన వారిని మత్తెక్కిస్తుంది.
ప్రత్యూష్ని చూడగానే గీతకి తన కాలేజీ రోజులు గుర్తుకు వచ్చాయి. అప్పట్లో తను ఇంకా పీయూష్ యూనివర్సిటీలోని లవ్ లేన్లో కలుసుకునేవారు. కాఫీ హౌస్లో ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ తాగుతూ గంటల తరబడి గడిపేవారు. ఒకసారి ఏదో పేపర్ ప్రశ్నల గురించి డిస్కస్ చేస్తే ఇంకోసారి తమ భవిష్యత్తు గురించి కలలు కనేవారు. కానీ జరిగిన ఒక సంఘటన క్షణంలో అంతా తలకిందులు చేసింది. ఒక ప్రమాదంలో గీత అమ్మా నాన్నలు చనిపోయారు. దాంతో ఆమెను కష్టాలు చుట్టుముట్టాయి. వాణి 12వ తరగతి చదువుతుండగా కింషుక్ 10వ తరగతి చదువుతున్నాడు. ఇలాంటి స్థితిలో ఆమె తన సంతోషం గురించి ఎలా ఆలోచించగలదు? పిల్లల బాధ్యతలు నిర్వర్తించేందుకు సిద్ధంగా ఉన్నా సరే ఆమె పీయూష్ ప్రేమని తిరస్కరించింది. తన జీవిత లక్ష్యం మార్చుకొని డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా చేరింది. పలు సాహితీ సంస్థలలో చేరింది. ఎన్నో పత్రికల్లో రెగ్యులర్గా కాలమ్స్ రాసింది. వాణి కింషుక్లిద్దరూ విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు ఆమె సమస్య శూన్యత. ఒంటరితనం అనుభవిస్తూ లోలోపల కుంగిపోతుంది. ప్రత్యూష్తో ఆమె డైలీ మీటింగ్ మొదలైంది. చిరునవ్వులు సంభాషణగా మారిపోయాయి. పరస్పరం ఇష్టపడసాగారు. మాటల సందర్భంలో అతడు తన బాధాపూర్వక కథను చెప్పాడు. తన తండ్రి చిన్నప్పుడే ఒక ప్రమాదంలో చనిపోయాడని, తనను ఒంటరివాడిని చేశాడని చెప్పాడు. అతని తల్లి రెండో పెళ్లి చేసుకుంది. వారికి అప్పటికే ఒక కొడుకు ఉన్నాడు. కాబట్టి తాను తల్లి తండ్రి ప్రేమ పొందలేకపోయానని చెప్పాడు. దాంతో అతడు తాను ఎవరికీ అవసరం లేదని భావించాడు. చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. అందుకే అతడు ఇంజనీర్ అయ్యాడు. ఇదే అతనికి ఇప్పుడు జీవనాధారం. ఇప్పుడు వారితో అతనికి ఏ సంబంధం లేదు. ఇంత పెద్ద ప్రపంచంలో అతడు ఒంటరివాడు. ఇలా తన కథ చెప్తున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రత్యూష్ కథ విన్న తర్వాత గీతకు అతనిపై సానుభూతి, ప్రేమ రెండింతలు పెరిగింది. ఒకరోజు ఆమె అతన్ని, మీ ఫ్లాట్ ఏ ఫ్లోర్లో ఉంది అని అడిగింది. నాదేముందండి, ఒక గది ఫ్లాట్ అద్దెకి తీసుకున్నాను. ఫ్రెండ్ శాంతానుతో షేర్ చేసుకుని ఉంటున్నాను. పార్కింగ్లో ఎవరో అబ్బాయితో అతడు ఉండడం చూసి అతని మాటల్ని నమ్మింది. జాగింగ్ పేరుతో వారు ఒకరినొకరు కలుసుకునేవారు. వారికి జీవితం అందంగా అనిపించసాగింది. ఇద్దరూ బెంచిపై కూర్చొని ఒకరికొకరు ఏవో చెప్పుకుంటూ వింటూ ఉండేవారు. ఇది మెట్రో లైఫ్ స్టైల్. ఎవరు ఎవరి వ్యక్తిగత జీవితంపై ఆసక్తి చూపించరు. అదే చిన్న నగరాల్లో అయితే వెంటనే పుకార్లు లేస్తాయి. ఒకరు ఇంకొకరికి, ఇంకొకరు ఇంకొకరికి అలా చెప్పుకుంటూ వ్యక్తుల చరిత్రపై మచ్చ పడేంతవరకు వెళ్తుంది. ప్రత్యూష్ ఒకసారి లిఫ్టులో, మరోసారి కింద గ్రౌండ్లో, ఇంకోసారి పార్కింగ్లో ఎదురయ్యేవాడు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, చెరగని చిరునవ్వుతో అతడు హాయ్ బ్యూటిఫుల్, హాయ్ స్మార్టీ అని పిలుస్తుంటే ఆమె ముఖం వెలిగిపోయేది. తర్వాత తర్వాత నెమ్మదిగా తను కూడా హాయ్ హ్యాండ్సమ్ అని పిలుస్తూ చిరునవ్వు నవ్వేది.
ఏదైనా ఒకరోజు ప్రత్యూష్ కనిపించకపోతే తన కోసం తన చూపులు వెతికేది. తర్వాత ఉదాసీనంగా మారి నిరాశపడేది. అతన్ని చూడగానే తాను ఎందుకు ఇంత సంతోషపడుతుందో గీతకు అర్థం కాలేదు. అయితే గత 5-6 రోజులుగా అతడు కనిపించలేదు. ఆమెకి అతని ఫ్లాట్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియవు. దిగాలుగా మారిపోయింది. తన మీద తానే కోపం ప్రదర్శిస్తూ కాలేజీకి సిద్ధమైంది. ఈలోపు కాలింగ్ బెల్ మోగింది. మీనా కిచెన్లో బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తుంది. అందుకే గీత తలుపు తీసింది. అతన్ని ఎదురుగా చూసిన ఆమె పులకించిపోయింది. ఎక్స్క్యూజ్ మీ, మీకు కాఫీ కావాలా అంటూ తడబడుతూ అడిగింది. రండి, లోపలికి రండి అంటూ పిలిచింది. అతను లోపలికి రాగానే డ్రాయింగ్ రూమ్లో చుట్టూ చూస్తూ, it's amazing, beautiful. మీరు ఎంత అందంగా ఉన్నారో మీ ఫ్లాట్ కూడా అంత అందంగా అలంకరించుకున్నారు అన్నాడు ప్రత్యూష్. బ్రేక్ఫాస్ట్ చేస్తారా? Yeah, of course, my pleasure. Meena omelette తయారు చేసింది. గీత తను కూడా ఒక ప్లేట్ తెచ్చుకుంది. పిల్లవాడిలాగా సంతోషంతో అతడు కన్నుగీటుతూ, వావ్, వెరీ టేస్టీ అని అన్నాడు. అతడు తనతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడంతో గీత హృదయం ఉప్పొంగిపోయింది. అతని సాహచర్యం లభించడం కోసం అతని టైంలోనే జాగింగ్కి వెళ్ళసాగింది. తనని తాను పరిచయం చేసుకుంటూ అతడు తానొక ఇంజనీర్ అని, అమెరికా కంపెనీ టార్గెట్లో పనిచేస్తున్నానని చెప్పాడు. తాను చెన్నైకి చెందినవాడినని, తనకు హిందీ కొంచెమే వస్తుందని, అందుకే కొద్ది రోజుల కోసం ఎవరైనా ట్యూటర్ ఉంటే చెప్పమన్నాడు. గీత సంతోషించింది. ఆమెకు తన కోరిక తీరినట్లయింది. తాను హిందీ పత్రికల్లో కథలు, వ్యాసాలు, కాలమ్స్ రాస్తుంటానని చెప్పింది. ఇది విని అతడు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. మీరు ఇంగ్లీష్ లెక్చరర్ అయి ఉండి హిందీ రచనలు చేయడం సో సర్ప్రైజ్ అని అన్నాడు. మీటింగులు పెరగసాగాయి. ఆదివారం ఇద్దరు ఫ్రీ అయినప్పుడు కలిసి భోజనం చేసేవారు, మాట్లాడుకునేవారు. సాయంత్రం పూట లాంగ్ డ్రైవ్కి వెళ్ళేవారు. హిందీ నేర్చుకోవడం అతనికి ఒక సాకు మాత్రమే. ఆమెకు ఒక భాగస్వామి దొరికాడు. అతనితో మానసిక అనుబంధం ఏర్పడింది. అతనికి ఇష్టమైన స్పెషల్ బ్రేక్ఫాస్ట్, భోజనం స్వహస్తాలతో తయారు చేసి తినిపించి తనలో తాను సంతోషించేది. అతడు వస్తే తనకు నచ్చిన చీర కట్టుకునేది, కాఫీ తయారు చేసేది. ఇద్దరూ కలిసి తాగేవాళ్ళు. అప్పుడప్పుడు బీర్ తీసుకునేవాళ్ళు. అతడు తరచుగా గీత అరచేతులని తన చేతుల్లోకి తీసుకుని కూర్చునేవాడు. ఆమె స్పర్శ అతన్ని థ్రిల్కి గురిచేసేది. ఎన్నోసార్లు ఆమె మనసులో తనలో ఏం జరుగుతుందో అనిపించేది. తాను ప్రత్యూష్ ప్రేమలో పడిపోయిందా? వయసులో అతడు తనకంటే చిన్నవాడు, కానీ అతన్ని చూడగానే అన్నీ మర్చిపోతుంది. అతని ప్రేమలో మునిగిపోతుంది. ఎన్నోసార్లు ఇద్దరూ రొమాంటిక్ ట్యూన్స్ పెట్టుకుని డ్యాన్స్ కూడా చేశారు.
ఒకరోజు అతడు డ్యాన్స్ చేస్తూ మత్తెక్కిపోయి ఆమెని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టాడు. సిగ్గుపడి ఆమె కొంచెం సంకోచిస్తూ విడిపోయింది. కానీ తను ఆ క్షణాల కోసం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తుందో తెలీదు. అతడు శాశ్వతంగా తన కళ్ళ ఎదుటే ఉండిపోవాలని కోరుకుంది. ప్రతి క్షణం 16 ఏళ్ల అమ్మాయిలా ఊహల్లో తేలిపోయేది. ఈ క్షణాలను తన పిడికిట్లో జ్ఞాపకాల్లో బంధించాలనుకుంది. ఒకరోజు ఆమె పొడవాటి జుట్టుతో ఆడుకుంటూ ప్రత్యూష్ తనకి చిన్న జుట్టు అంటే ఇష్టమని చెప్పాడు. ఆమె వెంటనే పార్లర్కి వెళ్ళి తన జుట్టు కత్తిరించుకుంది. కొత్త హెయిర్ కట్తో తనను అద్దంలో చూసుకొని సిగ్గుపడిపోయింది. ఎందుకో తెలీదు, ప్రత్యూష్పై ఆమెకు పిచ్చి పెరుగుతూ పోయింది. మరోవైపు గీత ప్రత్యూష్ తనను విడిచిపెట్టి వయసులో ఉన్న మరో అమ్మాయిపై తన ప్రేమ ప్రకటించుకునే ప్రమాదం ఉందని భయపడింది. ఆ రోజు కింద లిఫ్ట్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు ప్రత్యూష్ ఆఫీస్ నుంచి అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే నోరు తెరిచింది. సంతోషంతో అందరి ముందే ఆమెను తన బాహువుల్లోకి తీసుకున్నాడు. గీత మెల్లగా అతని చేతుల నుంచి బయటపడుతూ ప్రేమగా, అందరూ చూస్తున్నారు అని చెప్పింది. Hey, nice hair style, looking so sweet and young అని అన్నాడు అతను. ఆ తరువాత గీత ప్రత్యూష్తో కలిసి మాల్కి వెళ్ళింది. ఇప్పటి వరకు ఆమె ఇండియన్ డ్రెస్సులు వేసుకునేది. కానీ ఈరోజు అతని అభ్యర్థన కాదనలేకపోయింది. ఎన్నో వెస్ట్రన్ డ్రెస్సులు సెలెక్ట్ చేసి వాటిని ట్రయల్ రూమ్లో వేసుకొని చూపించగానే అతని కళ్ళు సంతోషంతో మెరిశాయి. అక్కడే క్యాఫెటేరియాలో ఇద్దరు కాఫీ ఆర్డర్ చేసి కూర్చున్నారు. గీత, నువ్వు నన్ను నీ పిచ్చివాడిగా మార్చేశావు అన్నాడు అతను. గీత తన చూపులు అతని ముఖంపై నుంచి తిప్పుకోలేకపోయింది. తనేమో 38 సంవత్సరాల మహిళ, అతనేమో 28 సంవత్సరాల అందమైన తెలివైన యువకుడు. ఎప్పుడు తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాడో తెలీదు. అందుకే అతన్ని కంట్రోల్కి తెచ్చుకోవాలనుకుంది. అలా ఆలోచిస్తూ తప్పుదారిలో అడుగు ముందుకు వేయసాగింది. చాలాసార్లు అతన్ని దూరం పెట్టి తన పాత ప్రపంచంలోకి తిరిగి రావాలనుకుంది. కానీ అతన్ని చూడగానే ప్రేమలో మునిగిపోయేది. ఒకరోజు ఫ్రిడ్జ్లో నుంచి బీర్ బాటిల్ బయటికి తీసి, ఈరోజు సెలబ్రేషన్ చేసుకుందాం అని అడిగాడు. దేని గురించి అని గీత అనగానే, నీతో స్నేహం కుదిరినందుకు అని అన్నాడు. ఆ తరువాత తను డ్యాన్స్ చేస్తూ చేస్తూ అతని బాహువుల్లో ఒదిగిపోయింది. ఇద్దరి మధ్య అన్ని బంధనాలు తెగిపోయాయి. కళ్ళు తెరవగానే అస్తవ్యస్తంగా ఉన్న తన పరిస్థితి చూసి ఒక్క క్షణం షాక్కి గురైంది.
ఉఫ్, తనెంత పని చేసింది అని అనుకుంది. ప్రత్యూష్ ఏమనుకుంటాడో అనుకుంటూ వేగంగా అవతలి గదిలోకి వెళ్ళింది. అక్కడ ప్రత్యూష్ హాయిగా నిద్రపోతూ కనిపించాడు. అతనితో కళ్ళు కలిపే ధైర్యం ఆమెలో లేకుండా పోయింది. రాత్రి హ్యాంగోవర్ ఇంకా దిగలేదు. తనలో తృప్తి నిండింది. అయినా ప్రత్యూష్ రియాక్షన్ ఎలా ఉంటుందోనన్న భయం. ప్రత్యూష్ పిలుపుతో ఆమె ముడుచుకుపోయింది. అతని ముందుకు వెళ్ళడానికి సంకోచించింది. చేతిలో గ్రీన్ టీ కప్పు ఉంది. హలో. అతడు కప్పు తీసుకుని టేబుల్పై పెట్టాడు. తర్వాత ఆమె చేయి పట్టుకుని మోకాళ్లపై నిలబడి, నేను కూడా ఒంటరివాడిని, నువ్వు కూడా ఒంటరిదానివి. Will you marry me అని అడిగాడు. గీత కోసం ఏళ్ల తరబడి ఎదురుచూసిన అతడు ఈరోజు మొదటిసారిగా స్వయంగా ఆమెను తన బాహువుల్లోకి తీసుకున్నాడు. గీత ఆనందడోలికల్లో ఊగిపోయింది. పెళ్లి చేసుకుని తమ బంధానికి ఒక పేరు పెట్టాలనుకుంది. అందరికంటే ముందుగా ప్రత్యూష్ తల్లితో కలవడానికి అనుమతి అడిగినప్పుడు అతడు ఆమెపై కోప్పడ్డాడు. అతడు ఆర్యసమాజ్ మందిర్లో రహస్యంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య కొంచెం టెన్షన్ నెలకొంది. ఆమెకి అతడు ఒక వజ్రపు టుంగరం ఇచ్చాడు. అయితే ఆమె కళ్ళు ఒక్క క్షణంలో అది నకిలీదని గుర్తించాయి. కొన్ని రోజుల తర్వాత శాంతాను తనను మోసం చేశాడని, తన డబ్బులు దుస్తులు అన్నీ తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడని చెప్పాడు. ప్రత్యూష్ తను ఉండే గది కూడా వదిలేశాడు. తన మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఆమె అన్నీ నమ్మేసింది. నెమ్మదిగా ప్రత్యూష్ ఆమె డబ్బుతో జల్సా చేయసాగాడు. ఎప్పుడు ఫోన్ వచ్చినా అతడు తన ముందు మాట్లాడకపోవడం ఆమె గమనించింది. అవతలి గదిలో కూడా కాదు, ఇంటి బయటకు వెళ్ళి గంటల తరబడి మాట్లాడేవాడు. అకస్మాత్తుగా ఆమెలోని సిక్స్త్ సెన్స్ జాగృతమైంది. రహస్యంగా చాలా చోట్ల స్పై కెమెరాలు ఏర్పాటు చేసింది. తర్వాత అతని అసలు రంగు తెలుసుకునే ప్రయత్నంలో పడింది. ప్రత్యూష్ ఇంజనీర్ కాదు, నగరాల్లో అమ్మాయిలను ట్రాప్ చేసి లాకర్లలో ఉంచిన డబ్బు దోచుకునే ముఠాలో ఒక సభ్యుడు. అతని అమాయకమైన అందమైన ముఖం, ధారాళంగా మాట్లాడే ఇంగ్లీషు భాష దీనికి ఎంతో పనికి వచ్చింది. ఈసారి అతడు గీతను దోచుకునేందుకు వల పన్నాడు. కెమెరా సాక్ష్యం ఆధారంగా పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. గీత ప్రేమమత్తు మొత్తం దిగిపోయింది. ఈ స్థితిలో ఉన్నందుకు ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. జీవిత భాగస్వామిని వెతుక్కుంటూ తనకు తాను అల్లుకున్న వల నుంచి విముక్తి లభించినందుకు ఆమె చాలా సంతోషించింది. తన అనుభవాన్ని మాటలతో అందరి ముందు ఉంచిన తన సిక్స్త్ సెన్స్కి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుంది.